Please like and subscribe. ఇంకా శంకర్ వాళ్ళ తమ్ములకి పెద్ద ఉద్యోగాలు వచ్చిన తర్వాత గ్రాండ్గా పార్టీ ఇస్తానని చెప్పి, ఇంకా ఈవెంట్ కూడా మేనేజ్మెంట్ కూడా గౌరీకే ఇస్తానని, అప్పుడు తెలుస్తుంది నా తమ్ముళ్ళ టాలెంట్ ఏంటనేది అని శంకర్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు గౌరీ బెస్ట్ కపుల్స్ ప్రోగ్రాంలో శంకర్ తనకు రింగ్ తొడిగిన విషయం గుర్తు చేసుకుంటుంది. ఇంకా శ్రావణి పిలుస్తుంది, అయినా గౌరీ పలకదు. ఇంకా శ్రావణి అక్క అక్క అంటూ ఇంకా తట్టగానే ఉలిక్కి పడుతుంది గౌరీ. ఏం చేస్తున్నావు అక్క అనగానే చపాతీలకు పిండి కలుపుతున్నాను అంటుంది గౌరీ. ఏంటి ఉప్మా రవ్వలో నీళ్లు కలిపితే చపాతీ పిండి అవుతుందా అంటూ శ్రావణి అంటుంది. ఇంకా అది చూసి ఇంకా గౌరీ షాక్ అవుతుంది. రాత్రి నుంచి నువ్వు ఇలాగే ఉన్నావని ఇంకా శ్రావణి అనగానే అసలు మనం ఇప్పుడు రాఖీ కట్టడం అంత అవసరమా అంటుంది. ఇంకా ఇంతలో సంధ్య వచ్చి నువ్వు కరెక్ట్గా చెప్పావు అక్క అని చెప్పి అంటుంది. ఇంకా ఇద్దరూ కలిసి రాఖీ కట్టే ప్రోగ్రామ్ను క్యాన్సిల్ చేస్తారు. ఇంకా శ్రావణి మాటలకు రెచ్చిపోయిన గౌరీ మళ్ళీ రాఖీ కట్టడానికి రెడీ అవుతుంది. ఇంకా మరోవైపు అభయ్కి రాఖీ కడుతుంది అక్కి. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య అని చెప్పి ఇంకా అక్కి అంటుంది. ఇంకా అభయ్ ఈ అన్నయ్య నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాడు, I am always with you, God bless you Akki అని చెప్పి అంటాడు. ఇంకా జెండే అభయ్ గిఫ్ట్ అని అడగగానే ఇంకా అభయ్ అక్కి అడగకపోయినా నువ్వు ఊరుకోవని నాకు తెలుసు ఫ్రెండ్, లోపలికి వెళ్ళి ఇంకా గిఫ్ట్ తీసుకొస్తాడు Abhay. This is for you Akki అని చెప్పి ఇస్తాడు. ఇంకా అక్కి వావ్ డైమండ్ రింగ్ అన్నయ్య అని చెప్పి అంటుంది. అభయ్ నీకు నచ్చిందా అంటే ఇంకా అక్కి it's really nice అన్నయ్య, చాలా చాలా బాగుంది, లవ్ you అన్నయ్య అని చెప్పి అంటుంది అక్కి. ఇంకా అభయ్ ఫ్రెండ్ అక్కికి చిన్నప్పటి నుంచి గిఫ్ట్లన్నా సర్ప్రైజ్లన్నా చాలా ఇష్టం, చిన్నపిల్లల్లాగే బిహేవ్ చేస్తుంది అని చెప్పి అంటాడు. జెండే అన్నయ్యకు చెల్లి ఎప్పుడు చిన్నపిల్లే కదా అని చెప్పి అంటే ఇంకా అభయ్ నీకు ఫ్రెండ్ గారాబం ఎక్కువైపోయింది, నేను దూరం అయిపోయానని చెప్పి అంటాడు. ఇంకా జెండే అభయ్ నాకు మీరిద్దరూ సమానమే, ఈ కేశవ జెండే బ్రతికున్నాడంటే మీ ఇద్దరి కోసమే, లేదంటే నా ఆర్య ఈ లోకంలో లేడు అని తెలిసిన మరుక్షణమే నా ప్రాణాలు వదిలేసేవాడిని అని చెప్పి అంటాడు. ఇంకా అకి అలా మాట్లాడకు ఫ్రెండ్ అని అంటుంది. అభయ్ నేను ఏదో క్యాజువల్గా అన్నాను ఫ్రెండ్, సారీ నిన్ను హర్ట్ చేశాను కదా అని చెప్పి అంటే ఇంకా రాకేష్ ఈ వేషాలన్నీ అభయ్ నీ గ్రిప్పులో పెట్టుకోవడానికి కదే జెండే, ఇకపై నీ ఆటలు సాగనివ్వను అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా జెండే సరే ఇద్దరు వెళ్ళి అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి అని అంటే ఇంకా అభయ్ ఫస్ట్ నువ్వు ఆశీర్వదించు ఫ్రెండ్, వాళ్ళిద్దరినీ నీలోనే చూసుకుంటున్నాము అని చెప్పి అంటే ఇంకా జెండే కాళ్ళు మొక్కగానే ఇద్దరిని జెండే దీవిస్తాడు. ఇంతలో అభయ్ పద అకి అమ్మ నాన్నల ఫోటోల దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అంటే ఫోటోలు ఎందుకు వాళ్ళతోనే ఆశీర్వాదం తీసుకుందాం అనగానే ఇంకా రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా ఇంతలో జెండే మాట మారుస్తాడు. ఇంకా అందరు ఫోటోల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అకి గౌరీ శంకర్ల దగ్గరికి వెళ్తూ ఉంటే రాకేష్ పంపిన రౌడీలు మరో కార్లో అకిని ఫాలో అవుతూ ఉంటారు.
అదే విషయం జెండేకి ఫోన్ చేసి చెప్తుంది అక్కి. అయితే వాళ్ళను ఎలాగైనా డైవర్ట్ చేయని, అలాగే మన వాళ్ళను అలర్ట్ చేస్తానని చెప్తాడు జెండే. ఇంకా జెండే చెప్పినట్టే వాళ్ళని డైవర్ట్ చేసి వెళ్ళిపోతుంది అక్కి. మరోవైపు ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళని పంపిస్తూ ఉంటే గౌరీ వాళ్ళ బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నారని, ఇవాళ రాఖీ పండగ, మా అమ్మాయిలు మీకు రాఖీలు కడతామనుకుంటే మీ తమ్ముళ్ళు ఎగ్జామ్స్ పేరుతో పారిపోతున్నారా అని అడుగుతాడు. ఇంకా శంకర్ ఒక్క మీ అమ్మాయిలతోనే కాదు ఊర్లో ఉన్న అందరితోనూ కట్టించ కట్టించండి అని చెప్పి ఇంకా శంకర్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.